హలో, గుడ్ మార్నింగ్ అండి. నిన్న మార్కెట్కి వెళ్ళి గోంగూర కట్ట తీసుకొచ్చాను. ఇక్కడ అన్నీ కూడా ఎర్ర గోంగూర కట్టలు వస్తాయండి. ఆ గోంగూర అంతా ఒలిచేసి, కడిగేసి, బట్ట మీద ఆరబెట్టేసి, తర్వాత మాకేంటంటే గోంగూర పచ్చడి ఎప్పుడు కూడా సన్నగా ఆకుని కట్ చేసుకుంటాం. ఆకుని కట్ చేసుకుంటే ఏమంటే బాండీలో వేసి వేయిస్తున్నప్పుడు చక్కగా పేస్ట్ లాగా ముద్దలాగా అయిపోతుంది. ఇలా ఆకులు ఆకులుగాను తొడిమలతోనూ ఉంటే మాకెందుకో నచ్చదు మొదటుండి. మా ఇంట్లో మేము ఇలా చేసుకుంటాం. ఆకులన్నీ సన్నగా కట్ చేసి నూనెలో వేసి మగ్గబెట్టేస్తాం. చూడండి ఎలా చేస్తున్నాను. ఇదంతా కట్ చేసిన ఆకండి. తర్వాత బాండీలో నూనె వేసి ఈ ఆకంతా కూడా దాంట్లో వేసి మగ్గబెట్టేస్తాం. మగ్గబెట్టడం అనుకోండి, లేదా వేయించడం అనుకోండి, చక్కగా వేగుతుంది. గోంగూర ఆకు కొద్దిగా తడి పొడిగా ఉన్నా కూడా ఏమవుతుందంటే అది నూనెకి వేడికి మగ్గిపోతుంది చక్కగాను. చూడ్డానికి అలా నిండిపోయినట్టుగా కనబడుతుంది, కానీ అది మగ్గితే ఏమవుతుందంటే పేస్ట్ లాగా ముద్దగా వచ్చేస్తుంది. చూసారా ఎలా ఉందో? ఆ గోంగూరని నూనె కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. నూనె ఎక్కువ వేసుకుని గోంగూర వేయించుకుంటే చాలా బాగుంటుంది, చక్కగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు గోంగూర పచ్చడికి మేము నిన్న రాత్రి ఈ కారం అంతా కొట్టేసి రెడీగా ఉంచుకున్నాం. మీకు ఫోటోలో చూపిస్తాను, వీడియోలో. కారం అంటే నూనె వేసి బాండీలో మెంతులు, ఆవాలు, ఇంగువ, ఎండు మిరపకాయలు బాగా వేసి బాగా వేయించేసి ఉప్పు వేసి మిక్సీ పట్టేసి పొడి కొట్టుకుని పెట్టుకున్నాం. చూసారా పళ్ళెంలో చూపిస్తున్నా మీకు. అది దంచిన కారం, అంటే వేయించిన కారం అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మనం తాళింపు వేసుకోక్కర్లేదు. ఎప్పుడైతే మనకి ఈ వేయించిన కారం సీసాలో నిలవ ఉంటుందో అది అన్ని పచ్చళ్ళకి, చింతకాయ పచ్చడికి కానీ, ఉసిరికాయ పచ్చడికి కానీ, లేదా ఇప్పుడు గోంగూర వేయించిన తర్వాత ఈ గోంగూర పేస్ట్కి కానీ అది మనం రెడీమేడ్ మిక్స్ లాగా కలిపేసుకోవడమే. చూడండి ఆకంతా వేయిస్తున్నారు కదా, దగ్గరకు వచ్చేస్తుంది చూడండి. ఆకంతా కమిలిపోయి ఎలా ఉందో. అలా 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 చూస్తుండగానే ఆకంతా కూడా కమిలిపోయి ముద్దగా పేస్ట్గా అయిపోతుంది. ఆకు చక్కగా మొత్తం కమిలిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది. ఎందుకంటే సన్నటి ఆకు కదా, ఆకంతా కత్తిరించి ఉన్నాను కదా, అందువల్ల ఏంటంటే సన్నగా నాజూగ్గా పేస్ట్ లాగా అయిపోతుంది. తర్వాత నేనేం చేశానంటే ఈ ఆకు ఇది వెంటనే మనం కలపకూడదు, కొంచెం పళ్ళెంలోకి తీసుకుని చల్లారి పెట్టాలి. తర్వాత ఒక చెంచాడు చింతపండు గుజ్జు. గోంగూర బాగా పిచ్చి పులుపు ఉంటుంది ఒక్కొక్కసారి, కారం కలిపిన తర్వాత పులుపు అటు ఇటు అవుతుంది. అందుకని ఎందుకైనా మంచిదని ఒక చెంచాడు చింతపండు గుజ్జు కూడా కలుపుతాను. మీకు వీడియోలో చూపిస్తాను, నేను ముందే చెప్పేస్తున్నాను. చూసారా ఆకంతా ఎలా పెరుగుతుందో.
ఆకంతా ఎలా వేగిందో చూసారా? ఇప్పుడు అది స్టవ్ కట్టేసి ఈ ఆకంతా కూడా ఈ పళ్ళెంలో ఈ దంచిన కారం ఉంది కదా, ఎండుమిరపకాయలు వేయించిన కారం, ఆ కారానికి పక్కన ఇదంతా వేసేసి వేడి వేడి పేస్ట్, గోంగూర పేస్ట్ అది చక్కగా విశాలంగా పరిచేస్తే గాలికి చల్లబడుతుంది. చల్లబడిన తర్వాత మనం కలిపేసుకోవడమే. అంత వేడి మీద కలపాల్సిన అవసరం లేదు, కొంచెం టైం తీసుకోండి, ఒక 2 మినిట్స్. ఇప్పుడు మనకి చూసారు ఎత్తుకెత్తు తొక్క ఈ గోంగూర పేస్ట్ ఎంత ఉందో అంతే మనకి ఈ కొట్టిన కారం కూడా, వేయించిన కారం అంతే ఉంది. ఇప్పుడు చూసారు, ఇది చూపించాను కదా, చింతపండు ఒక చెంచాడు శాస్త్రానికి వేస్తాను, ఎందుకైనా మంచిది, పులుపు ఉంటుందని. ఇది కొంచెం గోంగూర చల్లబడేదాకా వెయిట్ చేయండి. తర్వాత చల్లబడిన తర్వాత ఈ యొక్క చింతపండు పేస్ట్ని ఈ గోంగూర పేస్ట్లో వేసి కలిపేయాలి ఫస్ట్. అంటే ఆకుకు పట్టుకోవాలి ఫస్ట్ పులుపు అంతా కూడా. తర్వాత ఈ వేయించిన కారం ఉంది కదా, మొత్తం అంతా కలిపేసుకోవడమే. కలిపేసుకుంటే మీకు గోంగూర పచ్చడి కళకళలాడిపోతూ మంచి కలర్ఫుల్గా మంచి రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ మాట ఇలా ట్రై చేయండి. అప్పటికప్పుడు మిక్సీలో వేసుకోవడము, లేకపోతే పచ్చడి బండ పుచ్చుకుని రోట్లో దంచుకోవడం ఇవన్నీ అక్కల. వేయించిన కారం రెడీగా ఉంటే ఇంట్లో గోంగూర పచ్చడి 3 నిమిషాల్లో అయిపోతుంది. ఈసారి నేను చేసిన పద్ధతి చేసుకోండి. మీకు ఇంకా కావాలంటే ఈ కారం వేయించేటప్పుడే 4 వెల్లుల్లిపాయలు కూడా వేసి రెబ్బలు వేయించి అది కూడా మిక్సీ పట్టుకుని ఉంచుకుంటే ఈ గోంగూర పచ్చడి ఈ వెల్లుల్లిపాయలు కారంతో వేస్తే మంచి వెల్లుల్లిపాయ వాసన వస్తూ చాలా బాగుంటుందండి. చూసారా, పక్కన గిన్నెలో పండు మిరపకాయ పచ్చడి కూడా చేసి ఉంచాను. రేపు ఎప్పుడో మళ్ళీ మీకు ఆ వీడియో పెడతాను, చూడండి. ఓకే, ధన్యవాదములండి. Thank you.